సో అప్పుడు ఎలా ఉండేది సార్ మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది ఈడియట్ చేసేటప్పుడు? అంటే నైట్ పార్టీస్, మార్నింగ్ షూటింగ్ అలా ఉండేదా? ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ విన్నా మధ్యలో ఒక ఆయన ఉన్నారు, రాఘవేంద్ర రాజ్ కుమార్ గారు, ఆ ఇన్సిడెంట్ ఎవరితోనో షేర్ చేశారని అప్పుడు విన్నా. నేనంటే మీరు అప్పు షూటింగ్కి, because ముందు అప్పు తీశారు కదా, అప్పు షూటింగ్ నైట్ అంతా పార్టీ చేసి పొద్దున్న సెట్లో వచ్చి ఏంటి సీన్ లేదు, ఇంటర్వల్ సీన్ అంటున్నాడు, అసలు లేనే లేదు, సీన్ పేపర్ మీద లేదు, డైలాగ్స్ లేవు, ఏం తీసినా కంగారు పడుతుంటే మీరు వచ్చి మామూలుగా సింపుల్గా రాసేసారో, రాసేసి చూసి వెంటనే షూట్ చేస్తే సీన్ అద్భుతంగా ఉంది, నేను షాక్ అయిపోయానని
అవును అవును, అప్పు చేసి తర్వాత ఈడియట్ చేసి. శివరాజ్ కుమార్ చెప్పారా?
శివరాజ్ కుమార్ గారు చెప్పారు. సో ఎట్లా సాధ్యమైందని అంటే మీరు అప్పుడప్పుడే స్ట్రగుల్ అవుతున్నారు, అఫ్కోర్స్ ఒక రెండు సినిమాలు తీసినా కూడా మీరు ఒక
నాకు ఎందుకో ఫస్ట్ నుంచి కన్ఫ్యూజన్ ఉండదు. ఆ వేళ ఏ సీన్ ఉన్నా నాకు టెన్షన్ ఏ ఉండదు. క్లైమాక్స్ తీసినా ఒకలా ఉంటుంది, లేదంటే నార్మల్ సీన్ తీసినా ఒకలా ఉంటుంది. అండ్ నువ్వు డే వన్ ఫస్ట్ క్లైమాక్స్కి వెళ్దాం అన్నా నేను రెడీ, ఒకవేళ తీయాల్సి వస్తే. కన్ఫ్యూజన్ అయితే ఉండదు.
సార్ దానివల్ల మీరు ప్రాక్టీస్ చేస్తారా లేదంటే అలవాటు అయిపోయిందా?
ఏం ప్రాక్టీస్ చేయలేదు నిజంగా.
అంటే సార్ మీ మైండ్ సెట్ అదేనా? అంటే నేను ఇప్పటికీ కూడా నేను మార్నింగ్ షూటింగ్కి వెళ్ళానంటే పొద్దున్న ఎంత టెన్షన్ ఉంటుందంటే షూట్ స్టార్ట్ అయ్యే వరకు, పొరపాటున ఏదైనా రెయిన్ వస్తుంది అంటే షూట్ క్యాన్సిల్ అంటే మళ్ళీ చిన్నపిల్లలు గంతులేస్తా లోపల బైక్ మాత్రం అయ్యో షూట్ క్యాన్సిల్ అయిపోయింది అన్నట్టు బిల్డప్ ఇచ్చి అమ్మాయి ఈరోజు క్యాన్సిల్ అయిపోయింది అనుకుంటా. అంటే అది క్లైమాక్స్ అవ్వక్కర్లేదు, ఇంటర్వెల్ అవ్వక్కర్లేదు, ఒక నార్మల్ సీన్ చెప్పండి. సో అంత బద్ధకంగా ఉంటుంది. అంటే మేబీ అదేంటో తెలియదు కానీ ఆ సీన్ కంప్లీట్ చేద్దామంటే టెన్షన్ వస్తుంటుంది, అమ్మో ఈరోజు స్టార్ట్ చేసి సీన్ కంప్లీట్ అయిపోద్ది అంటే మన చేతిలో నిలిపోయింది ఇంకా.
నేను అసలు బ్లాంక్ మైండ్తో వెళ్తుంటాను.
అదే
యూజువల్గా నైట్ సీన్లు రాయను ఎక్కువ. రాసేటప్పుడే నైట్ సీన్ ఏమైనా ఉంటే అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే ఖర్చులు ఎక్కువైపోతే ప్రొడ్యూసర్కి జనరేటర్లు పెట్టాలి, ఆ యాక్టర్లు నలిగిపోతారు. తప్పదు అనుకుంటే నైట్ సీన్ రాస్తాను. 6కి అయిపోతుంది, లేదా మ్యాక్సిమం 9కి అయిపోతుంది. మళ్ళీ ఏదో హ్యాపీగా వెళ్ళి పార్టీ చేసుకుని వచ్చేస్తాను. ఒక్కోసారి మార్నింగ్ నేను ఇవాళ ఏం సీన్ అని అడుగుతాను వచ్చి, లైక్ ఆర్టిస్ట్ లాగా.
అయ్యో
అలా నేను చాలాసార్లు మర్చిపోతుంటాను.
అంటే బ్రేక్ డౌన్ కూడా అక్కడే సడన్గా సడన్గా అంతే.
అంతే, బ్రేక్ డౌన్. నా ఫస్ట్ సినిమాకి రాసుకున్నా నేను ఇలా షార్ట్ ఇలా తీయాలి అది ఇదని. ఇంక దాని తర్వాత నుంచి ఎప్పుడు రాయలేదు. అక్కడ లొకేషన్ ఎలా ఉంటే దాన్ని బట్టి మార్చేసుకొని తీయటమే అంతే.